లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ ఎల్లరకు శుభము సమాధానము కలుగునుగాక. మీరందరూ బాగున్నారని, దేవుని దయ వలన వర్ధిల్లుచు ఉన్నారని, దేవునికి మహిమకరమైన జీవితముతో మీరు దేవుని ఘనపరుస్తూ ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. జీవాహారమును ఈ అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమము మీకు దీవెనకరముగా ఉండవలనని మేము ప్రార్థిస్తూ ఉన్నాము. దేవుని సమీపించుటకు దేవుని వాక్యమును మీ జీవితములో విత్తుచు ఉండగా అది ఫలించవలనని మేము ప్రార్థిస్తూ ఉన్నాము. The word of God tells us that whosoever is in Christ Jesus, they are new creation. క్రీస్తు యేసు నందున్న వారు నూతన సృష్టి అని పౌలు కొరింథీయులకు రాస్తూ మనకు తెలియచేశారు. ఒక గొప్ప నిజమును బహిర్గతము చేశారు. Every one of us, we long for newness in life. మనలో ప్రతి ఒక్కరూ నూతన స్థితిని కోరుచున్న వారముగా ఉన్నాము. When we look into the scripture, the living word of God, the word of God also does promise us that God is willing to give newness in life. నూతన స్థితిని దేవుడు అనుగ్రహింప చేయవలనని ఆశించుచున్న వానిగా ఉన్నాడు. You know, when you look into the beautiful creation of God, దేవుని సుందర సృష్టిని చూచినప్పుడు every aspect of it, every moment of it is a new thing. And creation testifies its creator. సృష్టి సృష్టికర్తను గూర్చి సాక్ష్యమిస్తూ ఉంది. సృష్టి మనకు తెలియచెప్పుచున్న సత్యం ఏమిటి అంటే, మనకు నేర్పించుచు ఉన్న సత్యం ఏమిటి అంటే, మనకు ప్రబోధించుచున్న సత్యం ఏమిటి అంటే, your life can get new. నీ జీవితము నూతన పరచబడగలదు. You know, probably you're struggling not being able to find newness in life. నీ జీవితంలో నూతన స్థితిని నీవు చూడాలని ఆశించచ్చు ఉన్నను, ఆ నూతనత్వమును నీవు చూడని వానిగా నీవు మిగిలిపోతూ ఉన్నావేమో. నీ జీవితంలో నీవు చేయించిన పోరాటములో నీ స్థితిగతులను మార్చడం లేదేమో. But I want bring good news to you. మీ వద్దకు ఒక శుభవార్తను తీసుకుని రావాలంటూ ఉన్నాను. ఆ శుభవార్త ఏమిటంటే సత్యము, truth. And that truth is, ఆ సత్యం ఏమిటి అనగా, with Christ you will get new. క్రీస్తుతో నీవు నూతన పరచబడతావు.
I tell the world, nothing gets new apart from Christ Jesus. యేసుక్రీస్తు వలన కాక మరి ఏది కూడా నూతన పరచబడదు. దానికి ఆధారము సృష్టియే. దేవుని యొక్క వాక్యం తెలియచేస్తున్నది, కలిగి ఉన్నదంతయు కూడా ఆయన మూలముగా కలిగినని. It is all created by him, for him and through him. ఆయన మూలముగా నిర్మింపబడిన ఈ సృష్టి సాక్ష్యమించుచు ఉన్నది. ఆ సాక్ష్యం ఏమిటి అంటే that Christ is a creator. ఆయన సృష్టి కర్త అయి ఉండగా ఆయన నిర్మించిన సృష్టిలోని ప్రతి గడియు కూడా నూతన పరచులాగున, నూతనత్వము కలుగులాగున ఆయన నిర్మించాడు. అంటే దాని అర్థం ఏమిటి అంటే ఆయన మార్పును సృష్టిలో ఉంచాడు. నీ జీవితము నూతన పరచబడవాలంటే మారాలి. ఈరోజు యేసుక్రీస్తు ప్రభును బట్టి నూతన స్థితి అని చెప్పడానికి గల కారణం ఏమిటంటే, విశ్వాస మూలముగా క్రీస్తు యేసు దగ్గరకు వచ్చేవారు, విశ్వాసము మూలముగా క్రీస్తు యేసులోని నూతన జీవితం అందుకున్న వారు, వారు మార్పు చెందినవారు. If you come to Christ, you change. నీవు క్రీస్తు యొద్దకు వస్తే నీవు మారతావు. అందుకని కఠిన హృదయులు సైతము మారడానికి గల కారణం ఏమిటి అంటే, He is that power. ఆయన ఆ బలమై ఉన్నాడు, ఆయన ఆ శక్తి అయి ఉన్నాడు. నీ జీవితం నువ్వు మార్చుకోవాలంటే నువ్వు మార్చుకోలేవు. Be it the spiritual aspect of it, or the physical aspect of it, or the mental aspect of it. ఆత్మ సంబంధమైన విషయము కావచ్చు, శరీర సంబంధమైన విషయము కావచ్చు, లేక మానసిక పరమైన విషయము కావచ్చు, లేక లోకంలో ఉన్న స్థితిగతులు ఏవైనాను, be it with your health, be it with your finances, be it with your relations, every aspect can only get new with Christ Jesus. Now, there may be people who won't accept it, but Bible gives us evidence. Lazarus, when he was dead, లాజరు మరణించిన తర్వాత నూతన స్థితి ఏమిటంటే క్రీస్తు వలనైన జీవముతో నింపబడిన స్థితి. స్వనీతితో నింపబడి ఉన్న వారు క్రీస్తు యేసును చేర్చుకున్న వెంటనే, అనగా వారి జీవితంలోనికి, వారి గృహములోనికి వారు ఆహ్వానించగానే వారు మారిన వారుగా ఉన్నారు. పొట్టి జక్కయ్య వంటి వారు. పడవ మునిగిపోవలసిన సమయంలో క్రీస్తు యేసుని పనిలో నుండి, ఆయన నోటిలో నుండి జాలువారిన మాట వారి స్థితిని నూతనపరిచింది. మరణమునకు అప్పగించకుండా జీవముతో నింపినది. Every dimension of life for it to be new, అది నూతన పరచబడ్డానికి it begins with a person called Christ Jesus.
You may envision to see twenty twenty four new. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నూతనంగా ఉండాలని నీవు తలంచవచ్చు, తప్పేమి లేదు. కానీ క్రీస్తు దగ్గరికి రాకుండా అది నూతన పరచబడదు. Will you come to Christ? క్రీస్తు దగ్గరకు వచ్చి will you give your life to Christ? క్రీస్తుకు నీ జీవితం ఇస్తావా? He's a faithful one and he is the one who can change you. నీ జీవితమును సరిచేసి మార్చగలిగి నూతనత్వముతో నింపగలిగిన వాడు యేసు క్రీస్తు ప్రభు. I don't know where you want to get new in life. ఎక్కడ నీ జీవితం మారవలనని నీవు ఆశించుచున్నావో నేను ఎరుగను, కానీ పిక్ వన్ థింగ్. ఒక్క విషయమై దేవుని దగ్గరకు రా. ఆ ఒక్క విషయమై దేవుని ప్రార్థించు. ఆ ఒక్క విషయమై క్రీస్తు యేసుని ఆనుకుని పట్టుకొని నీవు జీవించు. I experience newness in my every day. నా ప్రతి దినమందు కూడా క్రీస్తు యేసును బట్టి నూతన స్థితిని నేను అనుభవిస్తూ ఉన్నాను. The maturity in my spirit and soul. నా ఆత్మతో ముడిపడి ఉన్న పరిపక్వత విషయమై క్రీస్తు యేసు వలన నూతన స్థితిని నేను అనుదినము అనుభవించుచూ ఉన్నాను. నా ఆలోచన విషయంలో నేను అనుభవిస్తూ ఉన్నాను. నా ఆరోగ్య విషయంలో నేను అనుమతిస్తూ ఉన్నాను. In every aspect of my life, because of my Savior Christ Jesus, I see newness. And you can see that newness too. Shall we pray? Our Heavenly Father, we come to you. మా పరలోకపు తండ్రి, నీ చెంతకు మేము వచ్చుచూ ఉన్నాము. మా జీవితము నూతన పరచబడవలనని, మా జీవితంలోని స్థితిగతులు పరిస్థితులు నూతనముగా మారవలనని మేము కోరుచు ఉన్నాము. కానీ మా స్వంత ప్రయత్నము సరిపోవడం లేదు. అందుకని నీ యొద్దకు వస్తూ ఉన్నాము. For your word says that you are a faithful one. And we believe in your faithfulness and we come to you in faith. విశ్వాసమూలముగా మేము నీ దగ్గరకు వస్తూ ఉన్నాము. తండ్రి, నీ యథార్థతలో నుండి మా జీవితము నీవు మార్చనై ఉన్నావని మేము నమ్ముచూ ఉన్నాము. తండ్రి, జీవితము మారని వారు ఉన్నారు, కఠిన హృదయులు ఉన్నారు. కొందరు వారి జీవితములో తండ్రి చిక్కుముడులను కలిగిన వారుగా ఉన్నారు. ఆరోగ్య విషయమై నూతన పడని స్థితిని కలిగిన వారు ఉన్నారు. ఆర్థికపరమైన విషయములో, కుటుంబపరమైన విషయములో, తండ్రి ఆత్మీయపరమైన విషయములు ఎన్నో ఎన్నో నీ రక్షణను అందుకొని క్రీస్తు యేసు వలన ప్రతిదినము ప్రతి గడియ నూతనముగా కలిగి ఉండు స్థితిని ఈ ఉదయకాల సమయమందు ఈ ప్రార్థనలో పాల్గొనుచున్న ప్రతి ఒక్కరికి దయచేయము. ప్రతిదినము ప్రతి గడియ నూతనముగా కలిగి ఉండి నిన్ను ఘనపరచువారుగా వారిని ఆశీర్వదించుము. ప్రాణనాథుడయున్న పరిపూర్ణుడయున్న శ్రీ యేసు క్రీస్తు నామమున ప్రార్థించుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Maranatha. God bless you. Have a great day. Jesus be with you.